వీడియో ఇస్తున్నా బాబు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
కపాస్ కిసాన్ యాప్ను కపాస్ కిసాన్ యాప్ను తేమ శాతాన్ని పత్తిలో తేమ శాతాన్ని
రద్దు చేయాలి. రద్దు చేయాలి. తగ్గించాలి. జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. किसानों की मांगी किसानों की मांगी किसानों की मांगी
पूरी करो। पूरी करो। पूरी करो।
రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే రైతులకు మద్దతు ధర
రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు.
కల్పించాలి.
రైతులకు మద్దతు ధర రైతులకు తేమ శాతం
కల్పించాలి.
తొలగించాలి.
తొలగించాలి.
రైతులకు తేమ శాతం రైతుల తేమ శాతం
తొలగించాలి. తొలగించాలి.
రంగు మారిన ధాన్యాన్ని రంగు మారిన ధాన్యాన్ని సోయా పంటను
కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయాలి. బయోమెట్రిక్ విధానాన్ని, బయోమెట్రిక్ విధానాన్ని
వేలి ముద్రలు తొలగించాలి.
తొలగించాలి.
వేలి ముద్రలు వేలి ముద్రలు
తొలగించాలి. తొలగించాలి.
ముందుగా చాందా గ్రామ రైతు సోదరులకు, అదేవిధంగా చాందా గ్రామస్తులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన రెండు ప్రభుత్వాలు కూడా, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ, రైతు ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటను కూడా మార్కెట్లో కొనుగోలు చేసుకునేటువంటి పరిస్థితి లేకుండా దుస్థితి ఈరోజు ఏర్పడతా ఉన్నది. కాబట్టి ఏదైతే పత్తికి కూడా 12% మైచరు ఏదైతే నిబంధన విధించిందో, డిసెంబర్ 31 వరకు కూడా ఎటువంటి మైచర్ లేకుండా పూర్తి మైచర్ ఎత్తివేస్తూ కొనుగోలు చేయాలి. అదేవిధంగా సోయా పంటను కూడా, రంగు మారినటువంటి ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఏదైతే ఎంఎస్పి ధర ఉన్నదో పత్తి కానీ, సోయా కానీ మరియు రైతు పండించినటువంటి ఇతరత్ర పంటలు అన్నీ కూడా సపోర్ట్ ప్రైస్తో ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతుల కుటుంబంలో ఎవరు వేలిముద్ర పెట్టినా ఇంతకు మొదలు తీసుకునేది, కానీ ఇవాళ ఎవరైతే రైతు ఉన్నాడో ఇవాళ వృద్ధాప్య సమస్యతోటి బాధపడేటువంటి మన పెద్ద మనుషులు, మన తండ్రి తల్లి మన వాళ్ళ పేరటున్నా కూడా వాళ్ళే వచ్చి అక్కడ తంబు పెట్టాలా, 2 సార్లు భర్తీ బండి అప్పుడు పెట్టాలా, ఖాళీ బండి అప్పుడు పెట్టాలని చెప్పి నిబంధన విధించిండ్రు. అదేవిధంగా వికలాంగులు ఉంటారు, ఎవరైనా మరణించినటువంటి వాళ్ళు ఉంటారు, వారి మరణించిన ధృవీకరణ పత్రం తీసుకపోతే కూడా ఇవాళ వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు మార్కెట్ యార్డ్లో. కాబట్టి రైతు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాడు ఇవాళ. కాబట్టి ఈ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం కోసం ఎప్పుడైతే మనం రైతులం సంఘటితమై పోరాటం చేయమో అప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వాలు స్పందించాయి. కాబట్టి రైతులందరం కూడా ఐక్యతగా 21వ తేదీ నాడు మన బోరజ్ రిలయన్స్ పెట్రోల్ పంపు వద్ద హైవే దిగ్బంధం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మన చాందా గ్రామస్తులందరూ, చాందా గ్రామ రైతు సోదరులందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇవల్ల ఈ యొక్క కార్యాచరణ కూడా మన కాంగ్రెస్, బీజేపీ మినహా అన్ని రాజకీయ పార్టీలు, అదేవిధంగా రైతు సంఘాలు అందరూ కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు.
మొత్తం వస్తున్నారా?
కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనము విజయవంతం చేసి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనువిప్పు కలిగించే విధంగా పోరాటాలు చేయవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పంజాబ్లో దాదాపు 13 నెలలు మన రైతులు పోరాటం చేస్తే పార్లమెంటులో రూపొందించినటువంటి చట్టాల్ని కూడా ఇవాళ ఉపసంహరించుకొని ప్రధానమంత్రి మోడీ గారు రైతులందరికీ క్షమాపణ చెప్పినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ మనం కూడా సంఘటితమై పోరాటం చేయకపోతే వీళ్ళు మన రైతుల్ని మొత్తం పారిశ్రామికవేత్తలకు ఇవాళ ఈ అదాని అంబానీ లాంటి అటువంటి వారికి ఈ వ్యవసాయాన్ని అంతా కూడా కట్టబెట్టి మనని జీతగాళ్ళ లెక్క చేసే ఆలోచనతోటి ఈ ప్రక్రియ జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా సంఘటితంగా పోరాడవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై జవాన్, జై జవాన్, రైతు లేనిదే రైతు లేనిదే హమారీ మాంగి, హమారీ మాంగి.
జై కిసాన్, జై కిసాన్. రాజ్యం లేదు, రాజ్యం లేదు.
మళ్ళొకసారి దూరం.
జై కేసీఆర్, జై జోగురామన్న.
ఆపే అన్న.